తిరుపతి జిల్లా గూడూరు పెద్ద మసీదు నందు తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు గూడూరు పట్టణం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని స్వీకరించారు.
इधर देखो, इधर देखो, मुर्तजा।
రెడీ.
ఒక సంవత్సరంలో 12 నెలల్లో అతి ముఖ్యమైన పవిత్రమైన నెల రంజాన్ మాసం. ఆ నెలలో కూడా అతి పవిత్రమైన రోజు ఈరోజు 27వ దినం. అలాంటి ఈరోజు మా ప్రియతమ నాయకులు పాశం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు ఈరోజు ఒక మంచి ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయించి మమ్మల్ని అందరినీ ఒక దగ్గర చేర్పించినందుకు ఆయనకి ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే గత రంజాన్ నెలలో ఎమ్మెల్యే గారు అయిపోవాలని చెప్పి ఆయన గురించి దువా చేయడం జరిగింది. అదేవిధంగా అల్లా దయతో ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికై ఈసారి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్గా మాకు విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యేగానే ఈరోజు ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఉండింది, కానీ ఆయన అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. అలాగే ఈ రంజాన్ నెలలో మరొకసారి ముస్లింలంతా ఒక దువా చేయడం జరిగింది. రాబోయే ఒక సంవత్సరంలో ఆయన మినిస్టర్గా కూడా అవ్వాలని చెప్పి మేము భావించుకుంటూ ఆ అల్లాని దువా చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఎంత అభివృద్ధి చేసినా జరిగినా కానీ ముస్లిం సమాజంలో కూడా కొంత అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఈ జామియా మసీదు గూడూరులో అతిపెద్ద మసీదు, దీనికి కొంత ప్రభుత్వం తరపున కొంత నిధుల్ని కూడా ఏర్పాటు చేస్తూ కొంత అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
या हय्यू या क़य्यूम बिरहमतिक नस्तग़ीस। अल्लाहुम्मा इन्ना नसअलुका ईमानन कामिलन ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह। अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन। ऐ अल्लाह हमारे गुनाहों को माफ़ फरमा, ऐ अल्लाह हमारे खताओं से दरगुज़र फरमा, हमारे रोज़े को बिलबरा कबूल फरमा। ऐ अल्लाह जिस पाक नीयत के साथ ऐ अल्लाह अल्लाह जो नियत करके अल्लाह जो इफ्तार की दावत दी है, ऐ अल्लाह उनको शऊर अता फरमा। ऐ अल्लाह अल्लाह हर किस्म की बुरी बला बुरे ऐ अल्लाह हमारे मस्जिद के लिए और मसाजिद के लिए ऐ अल्लाह अल्लाह उन्हें खिदमत करने की तौफीक अता फरमा। ऐ अल्लाह अल्लाह एमएलए से अल्लाह मिनिस्टर तक लेकर जाए, ऐ अल्लाह इसकी तौफीक अता फरमा। ऐ अल्लाह ख़त्म ख़त्म पर फरमा। ऐ अल्लाह हमारे खुसूसन हमारे शहर के लिए, ख़ासतौर के लिए ऐ अल्लाह अच्छे अच्छे काम करने की तौफीक अता फरमा। ऐ अल्लाह ये तो छोटी बला मुसीबत से हिफाज़त फरमा। ऐ पाक परवरदिगार जाने अनजाने अल्लाह हमारे इल्म से गलतियाँ हो चुकी हैं, ऐ अल्लाह तू माफ़ फरमा। अल्लाह खुसूसन पाक परवरदिगार मस्जिद के काम होते हैं, वाइट सब पूरा फरमा। जैसा अल्लाह इस पूरा होने के लिए अल्लाह हमारे एमएलए साहब को कबूल फरमा।
ఈరోజు రంజాన్ పవిత్ర 27వ దినం రోజున ఒక కుల మతాలకు అతీతంగా ఈ రంజాన్ పండగ రోజు అందరినీ పిలిచి గూడూరు పట్టణంలో ఉండే ప్రముఖులందరినీ పిలిచి ఇక్కడ ఈ ఇఫ్తార్ విందులో పాల్గొనే అదృష్టాన్ని కల్పించిన మా మిత్రులు రియాజ్ గారికి, రహీం గారికి, సద్దాం గారికి, అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అయితే ఈరోజు మా పెద్దలు మా ఎమ్మెల్యే గారు గూడూరు పట్టణం అంటే ఎంతో ప్రత్యేకత చూపించేటువంటి మంచి మనసున్న వ్యక్తి మన ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ గారు. ఈరోజు కొన్ని కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయినారు. ఆ లోటును ఎవరం పూడ్చలేము. కానీ ఇక్కడ మా రహీం గారికి ఫోన్ చేసి, అన్న అందరూ కూడా ఈరోజు ఇఫ్తార్ విందులో పాల్గొని ఇక్కడ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ప్రెస్ మీట్ పెట్టమని చెప్పడం జరిగింది. ఈ అవకాశాన్ని గూడూరు పట్టణ ప్రజలందరూ కాకుండా గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అల్లా ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మంచి దినం రోజు మమ్మల్ని ఈ విందుకు పిలిచి మంచి విందును ఏర్పాటు చేసిన మా మిత్రులు అందరికీ పేరు పేరున, ఎందుకంటే చాలామంది ఉన్నారు తెలిసిన వాళ్ళు, అందరూ 50 సంవత్సరాల నుంచి పరిచయం ఉండే వ్యక్తులు. అందుకని వాళ్ళందరికీ కూడా ఈ విందులో పాల్గొన్న వ్యక్తులకి గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రంజాన్ అనేటువంటిది ఒక పవిత్ర మాసం. ఆ నెలలో ఎంతో నిష్ఠతో, ఎంతో వ్యయప్రయాసంతో ప్రతి ముస్లిం కూడా ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఈ ఉపవాస దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషికి కూడా ఆకలి దప్పులు విలువ తెలియజేయడం అనేది ఈ ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రతిసారి కడుపు నిండితే పేదవాడి కడుపు తెలియదు కాబట్టి అల్లాహ్ తాలా మనకు ఒక ఉపవాస దీక్ష పెడితే ఈ సమయాల్లో ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఒక నీటి చుక్క కూడా అమృతంతో సమానంగా తోస్తుంది. కాబట్టి దీనివల్ల పేద ధనిక తారతమ్యం లేకుండా అందరికీ ధనతో సహాయాలు చేయాలనే ఉద్దేశంతో అల్లాహ్ తాలా రంజాన్ మాసాన్ని ఏర్పాటు చేసి ముస్లింలకు ప్రత్యేక మాసం ఏర్పాటు చేశారు. ఇది ఒక భాగం అయితే ఈరోజు సతామా రోజా అంటారు, అంటే షబ్బే ఖదర్, ముస్లింలు పవిత్రంగా భావించినటువంటి 27వ ఒక్కపొద్దు అంటారు. ఈరోజు ఈ ఉపవాస దీక్షని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ముస్లిం ఆచరిస్తారు. అలాగే తనకున్నటువంటి ధనధాన్యాలు వాటి కావచ్చు, బంగారు నగల మీద కూడా ఫిత్రా జకాత్ అని ఒక ట్యాక్స్ రూపంలో తీసి పేదవాడికి అందజేస్తాడు అన్నమాట ప్రతి ముస్లిం. ఇలాంటి బృహత్తర కార్యక్రమం జరుగుతున్నప్పుడు మా ఎమ్మెల్యే అయినటువంటి పాశం సునీల్ కుమార్ గారు నన్ను 2 రోజుల ముందు పిలిచి, ఏమయ్యా ఇఫ్తార్ విందు విషయాన్ని మర్చిపోయినావా, ముస్లిం సోదరులకు మన ఇఫ్తార్ ఇచ్చే ఆనవాయితీ ఉంది కదా, 2014 నుంచి 19 కాలంలో మనం ఇఫ్తార్ విందు ఇచ్చాం కదా, ఇప్పుడు నేను ఇవ్వాలని అనుకుంటున్నాను అన్నప్పుడు నేను ఒక మాట చెప్పాను ఆయనకి. ఇది మా ముస్లిం సోదరులందరూ కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. ఎవరైతే రంజాన్ ఉపవాస దీక్ష పాటిస్తారో ఉపవాసం క్లోజ్ చేసేటప్పుడు ఒక పవిత్రమైన సొమ్ముతో మాత్రమే ఆ ఉపవాస దీక్ష విరమింప చేయాలని చెప్పి ప్రతి ముస్లిం కోరుకుంటాడు. ఎందుకంటే తన స్వచ్ఛమైన డబ్బుతో మాత్రమే ఉపవాస దీక్ష చేయాలని కోరుకుంటాడు. అలాంటప్పుడు ఏదైనా ఇట్లాంటి రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఇట్లా డబ్బులు తీసుకొని చేయవచ్చా లేదా అని కొంతమంది పెద్దలు అడుగుతున్నప్పుడు ఆయన ఏమన్నారంటే ఒకే మాట అన్నాడు, నేను గత 6 నెలల నుంచి నా జీతాన్ని తీసి పక్కన పెడుతున్నాను, ప్రభుత్వం నేను ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు ఇచ్చినటువంటి నా జీతభత్యాన్ని తీసి సపరేట్ చేసి ఆ అమౌంట్ని మీ ఇఫ్తార్ విందుకు ఏర్పాటు చేస్తున్నాను. మీరు ఎంత పవిత్రంగా భావిస్తారో ఆ విందును కూడా నేను అంత పవిత్రంగా భావించాల ఉద్దేశంతో నేను మా ఇంట్లో మాట్లాడి మీ అమౌంట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను ఇఫ్తార్ విందు మనస్ఫూర్తిగా అనుకున్నాను. నేను ఒక పార్టీకి సంబంధించిన ఒక ప్రభుత్వాన్ని వ్యక్తిగా కాకుండా మీలో ఒకటిగా, మీలో స్థానికుడిగా, మీ గుడిలో పుట్టినవాడిగా, మీకు అన్నదమ్ముడిగా నేను కలిసిమెలిసి మనం ఉండాలని చెప్పని ఒక మత సామరస్యానికి ఎంతో ఒక ఉన్నతిచ్చినటువంటి వ్యక్తి మా పాశం సునీల్ కుమార్ గారు. ఆయన చెప్పిన వెంటనే ఆయన పిలుపు మేరకు మా ముస్లిం పెద్దలతో సంప్రదించి ఇఫ్తార్ ఏర్పాటు చేయాలంటే అనుకొని ఇక్కడ జామియా పెద్దలతో కావచ్చు, మన రియాజ్ భాయ్లతో కావచ్చు, మిగతా ఉన్నటువంటి పెద్ద మనుషులు జిలానీ బాయ్ వారితో కావచ్చు, మా మౌలానాలు ముఫ్తీలు ఉన్నారు, మత పెద్దలు, వాళ్ళందరూ సంప్రదిస్తే లేదు ఖచ్చితంగా చేద్దాము. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి మనకు ప్రజాప్రతినిధి, ప్రథమ పౌరుడు, గూడూరుకి ఒక నియోజకవర్గానికే ప్రథమ పౌరుడు. ఆయన ఎంతో మనస్ఫూర్తిగా మనం ఇఫ్తార్ ఇస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా దాంట్లో పాల్గొనాలనుకున్నాము. కానీ ఒక అనివార్య కారణాల వల్ల మొదటిసారిగా ఇలాంటి కార్యక్రమాన్ని ఆయన్ని మిస్ చేయడం జరిగింది. దానికి ఆయన ప్రత్యేకంగా ఫోన్ చేసి నేను ముస్లిం సోదరులకి అందరికీ కొంచెం ఇలాంటి విషయాలు సడన్గా రాలేకపోయాను కాబట్టి ఆయన మన్నించమని కోరుకుంటూ ఇలాంటి ఏదైనా సరే ఇలాంటి కార్యక్రమాలు ముందుట అని చెప్పడం. అదేవిధంగా ఈ రోజు వరకు ముస్లిం సోదరులకు కానీ గూడూరులో అభివృద్ధి జరిగిందంటే ఒక సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం జరిగిందని కూడా చెప్పకనే చెప్పవచ్చు మనకు. అదేవిధంగా ఇప్పుడు మాకు ఎన్నో ఇక్కడ మన నియోజకవర్గంలో సుమారు 70 మసీదులు ఉంటే గత సంవత్సరం నుంచి మనకు జీతభత్యాలు లేకుండా ఉంటే మొన్ననే ప్రభుత్వం వారు 6 నెలల జీతభత్యాలు 90,000 రూపాయలు మసీదులకు జమ చేయడం జరిగింది. అవి కూడా మసీదులో ఉన్నట్టు ఇమాం మోజుల జీతభత్యాలుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇఫ్తార్ ఏర్పాటు చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం, చెప్పిన అందరూ స్పందించడం, దాంతోపాటుగా నాతో పాటు మన ముఖ్యమైన నాయకులు రమ్మని చెప్పింటే ఈరోజు మన పట్టణ అధ్యక్షుడు పులి శ్రీనివాసులు కావచ్చు, పులి శ్రీనివాసులు గారు, పెద్దలు చెంచురామయ్య గారు, అలాగే అధికార ప్రతినిధి మన బిల్లు చెంచురామయ్య గారు, చంద్రమౌళి గారు, అలాగే ఏసుపాక పెంచలయ్య గారు, ఇంకా మిగతా సోదరులందరూ కూడా ఈరోజు వచ్చి మాకు సంఘీభావంగా మా ఇఫ్తార్లో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఇంకొక విషయం, హిందూ ముస్లింలు బాయ్ బాయ్ కాదండి, హిందూ ముస్లిం ఏకని మనం కలిసిమెలిసి ఇలాంటి ఇఫ్తార్లు అనేకం జరుపుకుంటా ఉంటేనే మన యొక్క ప్రేమ అభిమానాలు పెరుగుతుంటాయి. మనం వేరు వాళ్ళు వేరుని కాకుండా ఇలాంటి యొక్క మాకు మంచి కలయికకి దారి చేసినటువంటి మా ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ముస్లిం తరఫున అందరూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడే మసీదులో మా చాలామంది పెద్దలు ఇఫ్తార్ ఇందుకు వచ్చినప్పుడు అనేక మంది నా దృష్టి తీసుకొచ్చిన విషయం ఏంటంటే మాకు ముస్లింలకి ఎంతో ఇబ్బందికరమైనటువంటి ఒక వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఒకటి పార్లమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. దీని మీద మేము ఎంతో బాధాతప్త ఉన్నాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.